హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఏప్రిల్ 3, 4 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరి కష్టాలు బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు వీరికి రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 3, 4 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి రెండు శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరికున్న కష్టాలు అన్నీ తీరబోతున్నాయి. మేషరాశి వారి యొక్క స్వభావాన్ని మనం చూసినట్లు అయితే వీరు ఏదైనా చేయగలం అనే భావం అనేది వీరిలో అధికంగా ఉంటుంది. వీరు అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశిలో పుట్టిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు ఎంతటి కష్టమైన పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తారు. వీరికి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు నమ్మిన వారినే, వీరు ఎవరినైతే నమ్ముతారో వారిని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. వీరు అందరి చేతిలో మోసపోతూ ఉంటారు. ఈ మేషరాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏదైనా చేయగలం అనే భావం ఎక్కువగా ఉండటం వల్ల శత్రువులు కూడా వీరికి ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 3, 4 తేదీల్లో రెండు శుభవార్తలు రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతున్నాయి. వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మేషరాశి వారికి గతం కంటే ఇప్పుడు చాలా బాగుండబోతుంది. ఏ పని తలపెట్టినా కానీ అన్ని శుభాలే రాబోతున్నాయి. ఆదాయం కూడా రెట్టింపు కాబోతుంది. చేసే ప్రతి పనిలో వీరు విజయాలను సాధించబోతున్నారు. మేషరాశి వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ ఏప్రిల్ 3, 4 తేదీల్లో రాబోతున్నాయి. వీరికి రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. ఎవరైతే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు అనేవి రాబోతున్నాయి. ఖచ్చితంగా వీరికి ప్రమోషన్ అనేది రాబోతుంది. ఎవరైనా సరే ఉద్యోగంలో ఉన్నవారికి సాలరీలు కూడా పెరగబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి బాగా లాభాలు రాబోతున్నాయి. పై అధికారులతో వీరు ప్రశంసలను అందుకోబోతున్నారు. ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 3, 4 తేదీల్లో పనులన్నీ టైంకు ముగిసేలా వీరు కష్టపడి పనిచేయబోతున్నారు. ఈ మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. డబ్బు పరంగా కొంచెం మీకు డబ్బు అనేది ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మేషరాశి వారు ఎదుగుతుంటే చూడలేని వారు, ఓర్వలేని వారు చాలామంది ఉన్నారు. కొంచెం జాగ్రత్త వహించండి. మీకు శత్రువుల సంఖ్య కూడా పెరగబోతుంది. మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. మీరు జాగ్రత్త వహించండి. ఖర్చులు తగ్గించుకోవడం వల్ల మీరు చాలా చాలా మంచిది. ఈ మేషరాశి వారు ఈ ఏప్రిల్ 3, 4 తేదీల్లోనైతే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ అనేది ఖచ్చితంగా వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి ఎవరైతే ఉద్యోగం చేస్తున్నవారో వారికి సాలరీ అనేది పెరగబోతుంది. ఈ మేషరాశి వారు ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, ప్రశంసలు రాబోతున్నాయి. ఆర్థికంగా కూడా ఈ రాశి వారికి చాలా చాలా బాగుంటుంది. మునుపటి కంటే ఇప్పుడు మీకు చాలా బాగుండబోతుంది. ఏ వృత్తిలో ఉన్న వారికైనా సరే అనేక లాభాలు అనేవి రాబోతున్నాయి. ప్రతి పనిలో మీరు విజయాలను సాధించబోతున్నారు. మీరు జీవితంలో ఊహించని రేంజ్కు మీరు ఎదగబోతున్నారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు లాభాలను పొందబోతున్నారు. కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందబోతున్నారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీపై చెడు ప్రచారాలు చేస్తున్నారు. జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగబోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోబోతున్నారు. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి. మీరు ఏ పని అయినా మొదలు పెట్టండి, దాంట్లో మంచి అభివృద్ధిని మీరు ఖచ్చితంగా సాధిస్తారు. ఏదైనా వ్యాపారాన్ని ఈ ఏప్రిల్ 3, 4 తేదీల్లో మొదలుపెట్టినట్లు అయితే దాంట్లో మీరు మంచి అభివృద్ధిని సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. అయితే మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్త వహించండి. ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చినట్లు అయితే అవి తిరిగి రావు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఎవరికైనా డబ్బులు అప్పు ఇస్తే అవి తిరిగి రావు అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఈ ఏప్రిల్ 3, 4 తేదీల్లో పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ఆదాయం కూడా రెట్టింపు కాబోతుంది. ధనం అనేది పెరగబోతుంది. మీరు ఊహించని విధంగా మీకు ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. డబ్బు అనేది అధికంగా ఖర్చు పెట్టబోతున్నారు. కొంచెం జాగ్రత్త వహించండి. మీకు శ్రమ అధికం కాబోతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అయితే ఈ మేషరాశి వారు నిత్యం శివారాధన చేయడం చాలా చాలా మంచిది. నిత్యం శివారాధన చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి. ఈ మేషరాశి వారికి పనులన్నీ ముగిసిపోతాయి. టైంకి మీరు పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఈ మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పెద్ద కోరిక అనేది ఖచ్చితంగా తీరబోతుంది. ప్రమోషన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది గొప్ప శుభవార్తగా మారనుంది. మీరు జీవితంలో ఊహించని ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఊహించని అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీకు పట్టిందల్లా బంగారమే కాబోతుంది.